నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. తెలుగుదేశం పార్టీ 1982 సంవత్సరంలో నాటి సినీ నటుడు నందమూరి తారక రామారావు గారు సినిమా రంగంలో ఒక వెలుగు వెలిగిన ఎన్టీ రామారావు గారు 1982లో పేద ప్రజలు సమాజమే దేవాలయం, పేద ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో తెలుగుదేశం పార్టీని స్థాపించారు. ముఖ్యమంత్రి అయ్యారు. కాంగ్రెస్ పార్టీని కుక్కటి వేలుతో పెకలించేలా ఆ రోజు టీడీపీ పార్టీ పెట్టిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అధికారంలో రాగలిగింది టీడీపీ, ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా. ఆ పార్టీకి ఎన్టీ రామారావు గారు అధ్యక్షుడు. పార్టీ పెట్టినప్పటి నుండి 1995 నుండి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా చంద్రబాబు నాయుడు గారు, అక్కడ నుండి క్రమేపీ తెలుగుదేశం పార్టీని ఇతర రాష్ట్రాల్లో కూడా ఆవిర్భవించేలా పార్టీ తీసుకున్న నిర్ణయాల వల్ల తెలుగుదేశం పార్టీని జాతీయ పార్టీగా ఢిల్లీలో రిజిస్ట్రేషన్ చేశారు. 2014లో రాష్ట్ర విభజన జరిగింది. రెండు రాష్ట్రాలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలు ఏర్పడ్డాయి. ఈ రెండు రాష్ట్రాలు కూడా తెలుగుదేశం పార్టీ సంస్థాగతంగా కూడా బలంగా ఉంది. మరి ఆ పార్టీని జాతీయ పార్టీగా గుర్తించబడింది. మరి 2014 నుండి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులుగా నారా చంద్రబాబు నాయుడు గారు కొనసాగుతూ ఉన్నారు. రెండు రాష్ట్రాలు ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి అచ్చెన్నాయుడు గారు, పల్లా శ్రీనివాసరావు గారు, అదేవిధంగా తెలంగాణలో కూడా ఆ పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకులు అధ్యక్షులుగా, ఆ రాష్ట్ర టీడీపీ అధ్యక్షులుగా పనిచేశారు. ఇప్పుడు ప్రస్తుతం మహానాడు కడపలో కొనసాగుతుంది. ఇది రెండో రోజు. ఎన్టీ రామారావు గారు జయంతి సందర్భంగా, పుట్టినరోజు సందర్భంగా ప్రతి సంవత్సరం తెలుగుదేశం పార్టీ మహానాడు కార్యక్రమం నిర్వహిస్తుంది. మరి ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కడపలో గతంలో ఎప్పుడు కూడా కడప జిల్లాలో ఆ ప్రాంతంలో టీడీపీ మహానాడు పెట్టలేదు. తిరుపతిలో పెట్టారు, ఇట్లా అనేక జిల్లాల్లో పెట్టారు, కానీ పర్టికులర్గా కడపలో పెట్టలేదు. మరి రాయలసీమ జిల్లాలో వైసీపీకి కంచుకోవడం ఉన్న రాయలసీమ జిల్లాలో టీడీపీ కూడా బలీయంగా సీట్లు పెరిగాయి. ఒక కడప జిల్లాలోనే 10 ఉంటే 8 వరకు టీడీపీ కైవసం చేసుకుంది, బీజేపీ కూటమి సభ్యులతో సహా. కాబట్టి ఆ జిల్లాలో టీడీపీ మరింత బలోపేతం చేసే దిశగా అడుగులు వేద్దని చెప్పి ఒక వ్యూహాత్మకమైన ఆలోచనతోనే కడపలో మహానాడు కార్యక్రమం కొనసాగుతుంది. మరి ఈ రెండు రాష్ట్రాలకి సీనియర్ అధ్యక్షులుగా కొనసాగుతూ ఉన్న తరుణంలో తెలుగుదేశం పార్టీకి జాతీయ అధ్యక్షులుగా మళ్ళీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏకగ్రీవంగా ఈరోజు ఎన్నిక కాబోతున్నారు. మరి ఎన్నికల షెడ్యూల్ మరి నిన్న ఎన్నికల అధికారిగా ఉన్న వర్ల రామయ్య గారు ప్రకటించారు. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్ష పదవికి ఒకే ఒక్క నామినేషన్, అదే చంద్రబాబు నాయుడు గారి యొక్క నామినేషన్, ఆయన పేరు మీద ఒక నామినేషన్ దాఖలు కావడంతో నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులుగా ఎన్నిక కాబోతున్నారు. అధికారికంగా ప్రకటించడమే తరువాయి తప్ప లాంఛనంగా జాతీయ టీడీపీ అధ్యక్షులుగా నారా చంద్రబాబు నాయుడు ఎన్నిక పక్కా అనేది చాలా క్లారిటీ. మరి ఆంధ్రప్రదేశ్లో టీడీపీకి అధ్యక్షుడు ఎవరుండబోతున్నారు అనేది పెద్ద చర్చ నడుస్తున్న క్రమంలో ప్రస్తుతం పల్లా శ్రీనివాస్ గారు ఉన్నారు. మరి పల్లా శ్రీనివాస్ గారిని మారుస్తున్నారా, కొనసాగిస్తారా లేదా అనేది ఇంకా క్లారిటీ రావాలి. అయితే కార్యనిర్వాహక అధ్యక్ష పదవిని నారా లోకేష్ గారు చేపట్టబోతున్నారనేది తెలుగుదేశం పార్టీలో చక్కర్లు కొడుతున్నాయి. ఇప్పటికే నిన్న ఈ రోజు మహానాడు వేదికగా జరుగుతున్న నాయకుల ప్రసంగాలు చూస్తే చంద్రబాబు నాయుడు గారి కంటే నారా లోకేష్ గారికి సంబంధించిన పొగడ్తల మీదే యువ నాయకుడు నారా లోకేష్ గారు యువగళం అని ఈ పొగడ్తలతోనే చాలా మంది నాయకులు నారా లోకేష్ గారిని పొగడ్తలతో ముంచెత్తున్నారు, పార్టీ నాయకులు, అందులో సీనియర్ నాయకులు కూడా. మరి ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్కి టీడీపీ కార్యనిర్వాహక అధ్యక్షుడిగా నారా లోకేష్ గారు ఉండబోతున్నారనేది చాలా క్లారిటీ. అయితే ఆ పదవిని ఏ విధంగా వీళ్ళు ఎగ్జిక్యూటివ్ ప్రెసిడెంటా, వర్కింగ్ ప్రెసిడెంటా ఎట్లా క్రియేట్ చేస్తారనేది క్లారిటీ రావాలి. కానీ మరి ఆంధ్రప్రదేశ్కి కార్యనిర్వాహక అధ్యక్షుడిగా నారా లోకేష్ గారు ఎంపిక దాదాపుగా పూర్తి. రేపు అంటే మహానాడు మూడో రోజు ముగింపు సందర్భంగా రేపు జరిగే లక్షలాది మంది ప్రజల సమక్షంలో నారా లోకేష్ గారిని ఆంధ్రప్రదేశ్ టీడీపీ కార్యనిర్వాహక అధ్యక్షుడిగా ప్రకటించడం ఖాయం. ఆ దిశగా అడుగులు వేస్తున్నారు. మరి ఈ రోజైతే నారా చంద్రబాబు నాయుడు గారు జాతీయ అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నిక కాబోతున్నారు. ఒకే అప్లికేషన్ దాఖలైంది కాబట్టి మరి ఎన్నిక ఏకగ్రీవమే, చంద్రబాబు నాయుడు గారు జాతీయ అధ్యక్షుడు అనేది చాలా క్లియర్గా మనకున్న సమాచారం. మహానాడులో చంద్రబాబు నాయుడు గారిని టీడీపీ జాతీయ అధ్యక్షుడిగా ప్రకటించనున్నారు. రేపు నారా లోకేష్ గారిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షుడిగా ప్రకటించడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. ఇంకా రాష్ట్ర కమిటీలో ఇతర జిల్లాలకు సంబంధించిన సీనియర్ నాయకుల్ని, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీలోకి వచ్చిన కొంతమంది నాయకులను కూడా ఈ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కమిటీలో కూడా కొన్ని పదవులు కేటాయిస్తున్న సమాచారం. జూన్ 4 గవర్నమెంట్ మరి అదే రోజున కౌంటింగ్ పూర్తయింది కాబట్టి జూన్ 4కి, జూన్ 12వ తారీఖుకి గవర్నమెంట్ వచ్చి 1 ఇయర్ అవుతుంది. జూన్ 4న ఫలితాలు వచ్చాయి. మరి ఆ రోజున కొంతమందికి రాష్ట్రంలో టీడీపీలో కీలక పదవులు ఇస్తారని చెప్పి అనుకుంటున్నారు. మరి మహానాడులో రేపు ఏ ఏ పదవులు ఎవరెవరుగా రాబోతున్నాయి, ఎవరెవరిని వరించబోతున్నాయి, మళ్ళీ జూన్ నెలలో రాజకీయంగా తెలుగుదేశం పార్టీ వ్యూహాత్మక అడుగులు వేయబోతుంది. ఆ వ్యూహంలో ఎలాంటి ప్రకంపనలు జరుగుతాయో, ఏం జరగబోతుంది అనేది జూన్ నెల ఎంటర్ అయితే కానీ తెలియదు. ప్రస్తుతానికి ఈ రోజు రెండో రోజు మహానాడులో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఏకగ్రీవంగా ఎన్నిక కాబోతున్నారు. చాలా క్లారిటీ, ఒకే నామినేషన్ కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ టీడీపీ జాతీయ అధ్యక్షుడిగా ఎన్నిక కాబోతున్నారు. ఏకగ్రీవంగా ఎన్నికైనట్టే.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో మొట్టమొదటిసారిగా ఏఐసిటిఈ అనుమతులతో స్థాపించబడిన మా విద్యా సంస్థ Sir CR Reddy College of Engineering, Vatluru, Eluru. NBA మరియు నాక్ ఏ గ్రేడ్ తో.
మా సివిల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ లో ఆధునిక ప్రయోగశాలలు, పరిశ్రమలతో అనుబంధ సలహా సేవలు, అనుభవజ్ఞుల అధ్యాపకులు, AutoCAD, STAAD.Pro, ETABS, Revit, GIS వంటి పరిశ్రమ ఆధారిత సాఫ్ట్వేర్లపై శిక్షణ, టాప్ కన్స్ట్రక్షన్ ఫార్మ్స్ తో ఒప్పందాలు, ఇంటర్న్షిప్లు, ప్లేస్మెంట్లు, ప్రయోజనకరమైన వర్క్ షాపులు, రియల్ టైం ప్రాజెక్ట్స్, పరిశ్రమల నిపుణుల నుండి లెక్చర్లు మరియు టెక్నికల్ క్లబ్లు నిర్వహించబడిన. అడ్మిషన్ కొరకు సంప్రదించండి సర్ సిఆర్ రెడ్డి ఇంజనీరింగ్ కళాశాల, అటానమస్, ఏలూరు.